హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం చూసే ప్రాపర్టీ మనకు ఓన్లీ త్రీ ఎకర్స్ అండి. మనకు మూడు ఎకరాల మన mango garden సేల్కి వచ్చింది. దీంట్లో మీరు చూడొచ్చు, కొబ్బరికాయ చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, అన్ని మిక్స్ ఉన్నాయండి. మనకు మోసంబి ఇంకా నిమ్మ అన్ని ఫ్రూట్స్లో మనకు మూడు ఎకరాల్లోనే వీళ్ళు పెట్టారు. రీసెంట్గా పెట్టిన ఇది ఫామ్ హౌస్ సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, mango garden మనకు సేల్కు ఉంది. Only three acres twenty lakhs per acre friends. ఇది చాలా తక్కువ రేట్లోనే మనకు మూడు ఎకరాల భూమి అమ్మడానికి ఉంది. మొత్తం చెట్లు, డ్రిప్ ఇరిగేషన్ ఉంది. మీరు చూడొచ్చు, ప్యూర్ రెడ్ సాయిల్ ప్రాపర్టీ అంటే మనకు ఇరవై లక్షలకు ఎకరా మామిడి తోట మనకు అమ్మడానికి వచ్చింది. జస్ట్ ఇది పెట్టి మనకు వన్ ఇయర్ అయింది ఫ్రెండ్స్. ఇది బ్లాక్ టాప్ రోడ్ నుంచి జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్లోనే మనకు మట్టి రోడ్ ఉంటుంది. ఆ థర్టీ త్రీ ఫీట్ మ్యాప్ రోడ్కి ఆనుకునే ఈ ప్రాపర్టీ ఉంది. చాలా neat property, clear farm number ten కూడా ఉంది. ఈ సైడ్ వచ్చేసి మనకు కర్ణాటక ప్రాపర్టీ అండి. మనకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మన నంబర్ని కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. ఈ లొకేషన్ వచ్చేసి మనకు చుడుగుప్ప దగ్గర ఈ ప్రాపర్టీ ఉంటుంది. మీరు చూడొచ్చు, దారి ఇలా ఉంది.